Nuvvostanante Nenoddantana. Siddhartha హీరోగా, త్రిష హీరోయిన్గా, శ్రీహరి ప్రధాన పాత్రలో 2005లో బ్రదర్ అండ్ సిస్టర్ సెంటిమెంట్తో కూడిన మంచి లవ్ స్టోరీగా వచ్చిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ సాధించింది. సిద్ధార్థకి తెలుగులో లవర్ బాయ్గా మంచి పేరు తెచ్చిపెట్టింది.
ఇదే ఇంకో అమ్మాయి అయితే లాగి కొట్టేది, కానీ నువ్వేం చేయట్లేదంటే.
శ్రీహరి ఎమోషనల్ యాక్టింగ్తో బాగా నటించి మంచి ప్రశంసలు పొందారు. ముఖ్యంగా శ్రీహరి కెరీర్కి బిగ్గెస్ట్ బ్రేక్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. తర్వాత బెస్ట్ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా చాలా సినిమాల్లో హీరోయిన్కి అన్నపాత్రలు చేస్తూ లీడ్ రోల్స్ చేశారు.
ఇది చొక్కా, ఇది నిక్కర్, ఇది స్లిప్పర్, ఇది తొక్క.
I don't like this.
Same feeling.
ఈ సినిమాలో సునీల్ కామెడీ టైమింగ్తో ఆకట్టుకోగా ప్రకాష్ రాజ్, గీత, పరుచూరి వెంకటేశ్వరరావు, నర్సింగ్ యాదవ్, అర్చన కీలక పాత్రలు పోషించారు.
కాఫీ కావాలా?
బూస్ట్.
బూస్ట్ ఓ పోయి తాగు.
రచయిత వీరుపోట్ల కథని అందించగా ప్రభుదేవ దర్శకత్వం వహించి అద్భుతంగా తెరకెక్కించారు. అంతేకాదు ప్రత్యేక గీతంలో ఆడి పాడారు. సంగీత దర్శకుడు దేవి శ్రీప్రసాద్ సంగీతం అందించగా ఈ చిత్రంలోని పాటలు ఇప్పటికే ఎవర్ గ్రీన్ మ్యూజికల్ హిట్స్గా యూత్ని అట్రాక్ట్ చేస్తాయి.
ప్రేమ పిచ్చి పట్టింది.
నీకు డబ్బు పిచ్చి పట్టిందని నేను ఎప్పుడైనా అన్నానా డాడీ?
ఏం చెప్పావురా?
2005లో ఆ ఏడాది అత్యధిక వసూళ్లను రాబట్టిన సినిమాగా రికార్డ్స్ క్రియేట్ చేసింది. సుమంత్ ఆర్ట్స్ పతాకంపై నిర్మాత దర్శకుడు ఎంఎస్ రాజు ఈ సినిమాని నిర్మించారు. టీవీలో ఈ సినిమా ఎప్పుడు ప్రసారమైనా మంచి రేటింగ్తో ప్రేక్షకులు ఆదరిస్తారు. కేవలం మన తెలుగు భాషలోనే కాకుండా ఏకంగా 9 భాషల్లో ఈ సినిమా రీమేక్ అయిందంటే ఎవరూ నమ్మరేమో, అంతలా అభిమానులు ఉన్నారు. అత్యధిక భాషలో రీమేక్ అయిన ఇండియన్ మూవీగా రికార్డు నెలకొల్పింది. దృశ్యం, డాన్స్ సినిమాలు కూడా రికార్డును బ్రేక్ చేయలేకపోయాయి. ఇప్పటి వరకు మోహన్ లాల్ దృశ్యం మూవీ 8 భాషల్లో రీమేక్ అవగా, మరి ఈ చిత్రం రిలీజ్ అయి 19 ఏళ్ళు అవుతున్న రీమేక్ మూవీస్ లిస్టులో ఈ సినిమా రికార్డును బాలీవుడ్, కోలీవుడ్తో పాటు ఇతర భాషా సినిమాలు కూడా బ్రేక్ చేయలేకపోయాయి. హిందీలో ఈ మూవీ రామయ్య వస్తావయ్య పేరుతో రీమేక్ అయింది. శృతి హాసన్ హీరోయిన్గా నటించింది. హిందీ వర్షన్స్కు ప్రభుదేవా దర్శకత్వం వహించారు. తమిళంలో ఉనుక్కుం ఎనక్కుం పేరుతో జయం రవి, త్రిష హీరో హీరోయిన్లుగా వచ్చింది. కన్నడం, బెంగాలీ, పంజాబీ, మణిపూరి, ఒడియా, బంగ్లాదేశ్, నేపాలీ భాషల్లో రీమేక్ అయింది. అన్ని భాషల్లో సూపర్ హిట్ కొట్టింది. తెలుగులో ఈ చిత్రం 5 నంది అవార్డులు దక్కించుకోగా ఉత్తమ నటి, best supporting actor, best music director, best సింగర్తో పాటు మొత్తం 9 విభాగాల్లో ఫిలింఫేర్ అవార్డును గెలుచుకుంది. ఓ పేదింటి అమ్మాయితో ప్రేమలో పడిన గొప్పింటి యువకుడి కథతో తన ప్రేమ కోసం విలాసాలు వదిలి రైతుగా అతడు ఎందుకు మారాడు, ప్రియురాలి కోసం ఎలాంటి త్యాగం చేశాడు అన్నదే ఈ మూవీ కథ. ఇటీవలే ఈ సినిమా థియేటర్లలో రిలీజ్ అయి యూత్ని మరోసారి ఆకట్టుకుంది.